మన సైట్లోకి గ్రేడర్ టైర్లో గాలి లేదనేసి ప్లాంట్ కాడికి వచ్చిండు మనోడు. అయితే మనోడిని ఒక మాట అడిగాను, ఏమనేసి అంటే ఎవరైనా నేర్చుకునేటట్టు ఉంటే నువ్వేమైనా హెల్ప్ చేస్తావు అనేసి చెప్పాను. అయితే వాళ్ళ ఓనర్ అనేటోడు హెల్పర్ని పెట్టుకోడంట. అయితే నేను అడిగా కదా, శాలరీ లేకుండా ఎవరైనా నేర్చుకోవడానికి వస్తే నువ్వు ఏమైనా నేర్పిస్తానికి ఛాన్స్ ఉందని అడిగాను. అయితే అట్లేం లేదు, అట్లయితే ఏం కాదు నేర్పిస్తానని చెప్పాడు. కాకపోతే నేర్చుకునేటోళ్ళకి మందు అలవాటు అలాంటిది ఏమి ఉండకూడదని చెప్పిండు. ఎందుకంటే మనం ఒక వర్క్ చేసుకునేటప్పుడు అందరికీ తగ్గి ఉండాలి. ఆ తర్వాత మనకి వర్క్ వచ్చిందంటే మన టాలెంట్ చూపెట్టాలి. ఎవరికైనా మీకు ఇలాంటి వెహికల్స్ ఇంట్రెస్ట్ ఉంటే ఇలాంటి నేర్చుకోండి, అంతేగాని ట్రాక్టరు కార్లు ఇలాంటివి నేర్చుకోమాకండి. అవన్నీ సొంతంగా ఉంటే బాగుంటుంది, అంతేగాని డ్రైవర్గా చేస్తే అందులో ఏం మిగలదు. ఇలాంటి వాటికి బండ్లకి ఎట్లుంటుందంటే శాలరీ మినిమం 35,000 కానించి 60,000 దాకా ఉంటుంది. అంటే మనోని అడిగితే చెప్పిండు అనమాట. చూడండి బండి మాత్రం సూపర్గా ఉంటుంది. ఇందులో న్యూ మోడల్లో ఏసీ కూడా ఉంటుందన్నమాట, ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఇలాంటివి నేర్చుకోండి. అయితే నేను మనోని అడిగా, అయితే ఇప్పుడు మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు కామెంట్ చేయండి Instagramలో, మన బయోలో లింక్ ఉంటుందన్నమాట. మీరు చేయాల్సిందల్లా ఏం లేదు, ఒక 2 months 3 months మీరు నేర్చుకున్నారంటే లైఫ్ సూపర్గా ఉంటుంది. ఖాళీగా ఉండే వాళ్ళకి నేను చెప్తున్నాను. హెల్పర్కి శాలరీ అయితే ఏమి ఉండదు, ఎందుకంటే మనోడు వాళ్ళ ఓనర్ అనేటోడు హెల్పర్ ఏం పెట్టుకోడు. ఇక నీకు వర్క్ ఇంట్రెస్ట్ ఉంటే మన దగ్గరకు వచ్చి నేర్చుకోవచ్చు. ఫుడ్ అనేది ఇక ఆటోమేటిక్ సైట్లో పెడతారు, ఫుడ్ బెడ్. కాకపోతే మనకి శాలరీ అనేది రాదు. మనకి వర్క్ కావాలి కానీ మనకి డబ్బులు ఎందుకు, వర్క్ వచ్చాక డబ్బులు తీసుకుంటే బాగుంటుంది. నేను కూడా హెల్పర్గా ఉన్నప్పుడు శాలరీ లేకుండానే వర్క్ నేర్చుకున్నాను అనమాట. తర్వాత శాలరీకి చేశాను. అంతే, మనకి ఏదైనా కావాలన్నప్పుడు కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం తర్వాత వీడియోతో. బాయ్.